ఏంటి మరి?
2-2 2-4 అని.
అది 2-2.
2-2 అంటే నీకు అయ్యే ఇంకా.
మేము ఫోటో కోసమే. అనిత, అనిత, చెప్పిన మాట వినాలి. యూట్యూబ్ నిన్నటి నుంచి లేదు.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గ్యాప్ వచ్చింది, 1 వీక్ గ్యాప్ వచ్చింది. లెంతీ వ్లాగ్స్ పెట్టట్లేదు, షార్ట్స్ అయితే మధ్య మధ్యలో కుదిరినప్పుడు పెడుతున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మా చిన్న మరదల్ది మెహందీ కార్యక్రమం. ఆల్రెడీ పెళ్లి కూతురు అవన్నీ చేయడం స్టార్ట్ చేసేసారనమాట. సో 3 డేస్ బిఫోర్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి కదా, స్టార్ట్ అయ్యాయి. 1 డే కంప్లీట్ అయిపోయింది. ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే రోజు మెహందీ అండ్ గాజులు వేసుకుంటారు కదా, సో అదనమాట ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఇక్కడ కూర్చున్నారు, చుట్టాలందరూ అంటే నియర్ బై ఉన్న వాళ్ళు, లోకల్లో ఉన్న వాళ్ళు, వీలైన వాళ్ళందరూ వచ్చారనమాట. మా వదిన వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చారు. సో పెళ్లి కూతురు తనే అండి, గ్రీన్ ఫ్రాక్ వేసుకున్నది కదా, మీకు ఆల్రెడీ తెలుసు. ఎంగేజ్మెంట్ వ్లాగ్ పెట్టాను అండ్ పసుపు దంచే అవి కూడా పెట్టాను. సో చాలా ఎంజాయ్ చేసామండి. అంటే ఒక్కొక్క ఏరియాల్లో ఒక్కొక్క పద్ధతిలో జరుగుతూ ఉంటాయి కదా, సో మాకు ఇక్కడ మా ఫ్యామిలీలో జరిగే విధంగా మేము చేస్తామన్నమాట. సో ఆ పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటాము. ఇంకొంతమంది కొన్ని కొన్ని చెప్తూ ఉంటుంటారు పెద్దవాళ్ళు. పెళ్ళిలో అందరికీ అన్ని టైంకి అన్నీ గుర్తుకు రావు కదా, సో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు, అన్నీ చెప్తూ ఉంటారనమాట. అండ్ మా అత్తయ్య గారు వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇక్కడ జస్విక ఫస్ట్ టైం అండి, అంటే ఫస్ట్ బర్త్డే రోజు నేను మెహందీ పెట్టాను ఫస్ట్ బర్త్డే అప్పుడు. దాని తర్వాత ఇప్పటి వరకు తను మెహందీ పెట్టుకోలేదు, ఈ రోజు పెట్టుకుందనమాట. ఎందుకు అంటే తను అందరు పెట్టుకుంటున్నారని ఆమె కూడా పెట్టుకోవాలనిపించింది, సో ఈ రోజు పెట్టుకుంది. నేను ఎప్పుడు మెహందీ పెట్టుకున్నా, నాకు చాలా ఇష్టం అనమాట మెహందీ, గోరింటాకు అవన్నీ ఇష్టము. నేను పెట్టుకుందామంటే తను నా దగ్గరికి వచ్చేది కాదండి, బాగా ఏడ్చేది అనమాట. అసలు ముట్టుకోకపోయేది, పెట్టుకుంటా అంటే చాలు ఏడ్చేది. సో కొంతమంది పిల్లలు అలానే ఆ స్మెల్ అవన్నీ చిన్నప్పటి నుంచి అంటే వాళ్ళు దాన్ని ఎందుకో ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్లా ఉంటుంది వాళ్ళకి. సో మీది ఎవరైనా ఇలా ఫేస్ చేస్తున్నారా? మీ పిల్లలు ఎవరైనా ఇలా ఎవరైనా ఫేస్ చేస్తున్నారా అండి, ఇలా గోరింటాకు పెట్టుకుంటే దగ్గరికి రాకపోవడం అలా? నేనైతే చాలా ఇన్ని ఇయర్స్ వరకు నేను చాలా సఫర్ అయ్యాను అనమాట. తను బాగా ఇబ్బంది పడేది అనమాట, నేను గోరింటాకు పెట్టుకున్నా, మెహందీ పెట్టుకున్నా. సో అందుకోసమని కొన్ని కొన్నిసార్లు అవాయిడ్ చేసేదాన్ని, నాకు ఇష్టం ఉన్నా కూడా.
సో ఇక్కడ అందరం బ్యాంగిల్స్ వేసేసుకున్నామండి. పచ్చవి ఎర్రవి అని చెప్పేసి ఇట్లా మంచి కలర్ఫుల్ బ్యాంగిల్స్ అండ్ సైజెస్ వైజ్గా తీసుకొని వచ్చారు. అందరికీ ఒకే సైజు సరిపోదు కదా, సో అలా అని చెప్పేసి సైజెస్ వైజ్గా తీసుకొని వచ్చారు. ఇంకా అందరం ఇలా ఫొటోస్ దిగుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. చాలా లేట్ నైట్ కూడా అయిపోయింది, 11, 11:30 వరకు ఉన్నామన్నమాట. టెర్రస్ మీద చేసామన్నమాట. ఇంట్లో కొంచెం ప్లేస్ సరిపోద్దు ఇంతమంది అని చెప్పేసి, ఫ్రీగా ఉంటుందని చెప్పేసి టెర్రస్ మీద చేసాము. చూడండి ఇక్కడ వదిన వాళ్ళు అందరూ డ్యాన్స్ వేస్తున్నారు. ఈ 1 వీక్ అండి నిజంగా ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా అంటే లాస్ట్ 4 డేస్ స్కూల్కి వెళ్ళలేదు. బాగా ఎంజాయ్ చేశారు. అండ్ తిన్నది లాస్ట్ మ్యారేజ్ అనమాట, అందుకోసం అని చెప్పి అందరము మంచి పార్టిసిపేట్ చేసాము. అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసాము, అన్నిట్లలో ఎంజాయ్ చేసామన్నమాట. కమింగ్ వ్లాగ్స్ ఇంకా నేను మళ్ళీ పెడుతూనే ఉంటాను డైలీ. ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా పెడుతూనే ఉంటాను. ఇన్ని రోజులు నాకు ఎడిట్ చేసి ఇవి అప్లోడ్ చేయడానికి టైం సెట్ అవ్వలేదు అస్సలు. అండ్ క్లిప్పింగ్స్ కూడా ఒక్కొక్కరి దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టేసరికి ఇంత గ్యాప్ వచ్చేసింది. సో ఇప్పుడు ఫ్రీ కూడా అయిపోయాము ఇంకా. సో అందుకోసమని ఇంకా డైలీగా రెగ్యులర్గా నేను లెంత్ వ్లాగ్స్ అనేవి కూడా పెట్టేస్తాను. సో పిల్లలు అందరూ, పెళ్ళి అంటేనే ముఖ్యంగా పిల్లలండి, చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, సందడిగా ఉంటుంది. వాళ్ళు ఉంటేనే సందడి ఇంకెక్కువగా ఉంటుంది. సో జస్విక ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. తనకు అది లంగా జాకెట్ అనేది తనకి ఇంకా ఇబ్బందిగా ఉందని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇక్కడ వదిన వాళ్ళు అందరం మేము డ్యాన్స్ వేస్తున్నాను అనమాట. సో సంక్రాంతికి వస్తున్నాం సాంగ్కి వేసామండి, గోదావరి గట్టు సాంగ్కి. సో ఇక్కడ అక్క వాళ్ళు పెళ్లి కూతుర్ని కూడా డ్యాన్స్ వేయమని అంటున్నారు. తనకి చాలా షై అన్నమాట.
అండ్ ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేకపోయాను కదా, చాలా మిస్ అవుతున్నానండి. సో అండ్ మీరు కూడా I think miss అవుతున్నారు అనుకుంటా నా వాయిస్, నా వ్లాగ్స్ అవన్నీ కూడాను. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. షార్ట్ వీడియోస్ కుదిరినప్పుడు పెట్టినాను, బట్ అయినా కూడా ఇంకా లెంతీ వ్లాగ్స్ చూసే వాళ్ళు డైలీ మన సబ్స్క్రైబర్స్ అందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ మిస్ అవుతున్నారని అనుకుంటున్నాను I think. So పెళ్లి సందడి అంటే నిజంగా అదొక మంచి ఎక్స్పీరియన్స్. పెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ కూడా, అందరూ కలుస్తారు అనే హ్యాపీనెస్ ఉంటుంది. ప్రతి విషయంలో మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. అదొక ఒక కొత్త రకం ఎక్స్పీరియన్స్ అన్నమాట పెళ్లి కూతురికి కూడా. తను కూడా చాలా మంచిగా అంటే ఎన్నో ఆశలతోటి ఎన్నో కలలతోటి ఒక మన ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్తాము. ఆ సందర్భంలో ప్రతి ఒక్కరు తనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు తనకి సపోర్ట్ చేయాలి. నేనైతే అది కోరుకుంటానండి. నాకైతే అది దక్కింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నేను వచ్చిన కొత్తలో బాగా రిసీవ్ చేసేసుకున్నారు. అన్నీ తెలుసుకున్నాను, అందరూ అన్నీ షేర్ చేసుకునేవారు అనమాట. ఇంకా నేను రిమైనింగ్ అన్ని కార్యక్రమాలు బ్లాగ్స్ అన్నీ పెడతాను. Thank you for watching.